హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఒక్కటే చెప్తున్నాను, ఈ సంవత్సరానికి మటుకు ఒక్కటే చెప్తున్నా, ఇటు ఏపీ కానిస్టేబుల్ అటు తెలంగాణ కానిస్టేబుల్ నోటిఫికేషన్ రాబోతుంది. అది ఇంకా వచ్చి సమయం ఇంకా ప్రాసెస్ అనేది కొంచెం లేట్ అవుతుంది ఇంకా. కాబట్టి మన యొక్క ఇప్పుడు ప్రస్తుతం మన చేతిలో ఉన్నది ఒకే ఒక ఉద్యోగం, అది ఒకటి ఏపీ కానిస్టేబుల్ ఒక్కటి మాత్రమే ఉంది. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఈ 2024కి సంబంధించి కానిస్టేబుల్ ఒక్కటి టార్గెట్ పెట్టుకోండి చాలు. నెక్స్ట్ జాబ్ కొట్టిన తర్వాత ఓపిక ఉంటే గ్రూప్స్కు ప్రిపేర్ కావచ్చు. గ్రూప్స్ ప్రిపేర్ అవ్వడానికి 44 వరకు ఏజ్ ఉంది, ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పోస్టులు చూసి మురిసిపోకు, దాని లెవెల్ ఏ విధంగా ఉండాలో, దాని ప్రిపరేషన్ స్టాండర్డ్ లెవెల్ ఏ విధంగా ఉండాలో ఒక్కసారి ఆలోచించు. నీకు నువ్వే ఆలోచించు, నేను చెప్పానో ఇంకొకరు చెప్పారనో ఆలోచించవద్దు. నీకు నువ్వు ఆలోచించు, దాని లెవెల్ ఏంటి, ఆ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ ఎలా ఉంటే సక్సెస్ అవుతారు. మరి నేను ఇప్పుడు ముందే అడుగు వేయడం, ఇప్పుడు నేను అప్లై చేయడం రాయకూడదా అని అనుకోవచ్చు. రాయాలి, నేను కాదనట్లేదు. రాస్తేనే కదా ఇప్పుడు రేపు కానిస్టేబుల్ ప్రిపరేషన్కి నీకు సులభంగా ఉంటుంది. నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా మీకు చేసాను, ఆల్రెడీ ఇంతకుముందు వీడియో కూడా చెప్పాను, ఒక వీడియో చేశాను, కానిస్టేబుల్ అభ్యర్థులకు ఎందుకు కాదు గ్రూప్ 2 అని ఆ రోజు చెప్పాను కదా. ఎందుకు చెప్పాను తెలుసా అది? ఇప్పుడు మీరు ఒకసారి మీరు హిస్టరీ కానీ కరెంట్ అఫైర్స్ కానీ ఒక్కసారి మీకు మీరు చెక్ చేసుకోండి. మీరు ఎంత ప్రిపరేషన్లో ఎంత గ్రిప్ సాధించి ఉంటారో ఒకసారి మీకు మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? కాబట్టి టార్గెట్ కానిస్టేబుల్ 2024కి చాలు. అనుకోకుండా 1 ఇయర్ గడిచింది, ఆ విషయం మీకు తెలుసు, తెలిసిన విషయమే. ప్రిలిమ్స్ జరిగి ఎప్పుడు మనకు జనవరి 22, 2023లో, ఇప్పటికే 1 ఇయర్ దాటిపోయింది. దాటి ఒక నెల కూడా అవుతుంది, అంటే 13 నెలలు అది అయిపోతుంది. నోటిఫికేషన్ వచ్చి చూసుకుంటే 15 నెలలు దాటింది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, అనుకోకుండా 1 ఇయర్ గడిచింది అనుకుంటే 4 నెలలు గడవదా? మహా అంటే ఎంత, మార్చి ఏప్రిల్ మే, మార్చి ఏప్రిల్ ఎలక్షన్లు, మేలో కొత్త ప్రభుత్వం, జూన్ లేదా జూలైలో ఈవెంట్స్గా సంబంధించి ఏదో ఒక అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కానిస్టేబుల్ ప్రిలిమ్స్కి 1 ఇయర్ దాటింది, మహా అంటే ఇంకో 4 నెలల్లో ఈవెంట్స్ ఉంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎవరైనా మీరు ఇంకా నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ, ఈ 2024కి మటుకు కానిస్టేబుల్ టార్గెట్ పెట్టండి. చాలా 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 ఈజీ ఈసారి. ఎందుకంటే అనేక మందికి తెలంగాణలో సెలెక్ట్ అయ్యారు కొంతమంది, చాలామంది అభ్యర్థులు మన ఏపీ అభ్యర్థులు తెలంగాణ సెలెక్ట్ కావడం జరిగింది. వాళ్ళు సెలెక్ట్ అయిన వాళ్ళు యొక్క ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత ప్రిపరేషన్ తగ్గించే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ కూడా తగ్గారు. సిన్సియర్ ఆస్పిరెంట్స్ జాబ్ కొట్టే వాళ్ళే మనకు అక్కడ తెలంగాణలో కానిస్టేబుల్ సెలెక్ట్ కావడం జరిగింది. కాబట్టి ప్రిపరేషన్ కొంచెం మీరు మెరుగుపరుచుకున్నట్లయితే మీరు ముందుండే అవకాశం ఉంది ఫ్రెండ్స్. నేను ఏదో వ్యూస్ కోసం చెప్తున్నాను అనుకుంటే మీ ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే ఒకటే చెప్తున్నాను, మీరు త్వరగా మేల్కోవాలి. Okay friends, thank you.